దేవుని పేరు పెట్టుకున్న ప్రతివారు పరలోక రాజ్యములో చేరలేరు బైబిల్ పట్టుకొని తిరిగే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యములో చేరలేరు చర్చికి వెళ్ళి వచ్చి వెళ్తున్న వారు ప్రతివారు పరలోక రాజ్యములో చేరలేరు దేవన దేవుని పేరట కానుకలో దశమ భాగమో లేదా సమర్పణలో అవి చెల్లించినంత మాత్రాన ప్రతి వారు పరలోక రాజ్యములో చేరలేరు దేవుని కొరకు ఈ లోకములో మరి ఏమి చేసినా ప్రాముఖ్యముగా చేయవలసినది దేవునిచ్చిత్